మీడియా మిత్రులు నమస్కారం. ఈరోజు Chittoor లో స్వచ్ఛాంధ్ర అవార్డ్స్ కార్యక్రమంలో పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది. 55 మంది ఈ జిల్లాకు సంబంధించి అవార్డులు అందుకోవటం, అవి కలెక్టర్ గారి చేతుల మీదుగా, స్థానిక శాసనసభ్యుడు చిరకాల మిత్రుడు జగన్మోహన్ గారి చేతుల మీదుగా, అలాగే పూతలపట్టు శాసనసభ్యుడు మురళి చేతుల మీదుగా అందజేయటం, అలాగే గత ప్రభుత్వం చెత్తని వదిలిపారేసిన పరిస్థితి. నా నియోజకవర్గంలో అయితే గన్నవరంలో అయితే చెత్తని క్లియర్ చేయొద్దు, శాశ్వత పరిష్కారం వస్తేనే క్లియర్ చేయమని ఆదేశాలు ఇచ్చి ఒక వెహికల్ కొని పంచాయతీ డబ్బులతో వెహికల్ కొని గుంటూరు జిందాలకు దోలే పరిస్థితి. రాష్ట్ర వ్యాప్తంగా చెత్త సేకరణని గత ప్రభుత్వం రోడ్లు అనేది దుర్మార్గంగా వ్యవహరించి రోడ్లు అంటే గుంటలు పడిపోయినా పట్టించుకోకుండా గాలి కుదిలేసిందో, అలాగే చెత్త కూడా వదిలేసి పైపొచ్చు చెత్త మీద పన్ను విధించిన పరిస్థితి మీడియా సోదరులకు తెలిసిందే. కానీ ఈ ప్రజాప్రభుత్వాలు ఏ అధికారంలో ఉన్నా కొత్తగా రోడ్లు వేయటం విన్నాం, లేకపోతే రోడ్డుని మళ్ళీ రీఎస్టాబ్లిష్ చేయటం చూశాను తప్ప, ఒక స్వాతంత్రం వచ్చిన తర్వాత అత్యంత తక్కువ అభివృద్ధి చేసిన ప్రభుత్వం ఏదైనా ఉంటే అది గత వైసీపీ ప్రభుత్వమే. అత్యంత దారుణంగా రోడ్లు గాలికి వదిలేసిన ప్రభుత్వం ఏదైనా ఉంటే అది వైసీపీ ప్రభుత్వమే. అరాచకం ప్రబలిన పరిస్థితులు, అలాగే why not 175 అని మాట్లాడి ఆఖరికి సిద్ధమనే స్థాయికి దిగజారిపోయి 11 సీట్లకు పరిమితం అయిపోయినా కూడా తొలిసారిగా గెలిచిన శాసనసభ్యులు నలుగురుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి శాసనసభకు వచ్చే పరిస్థితి లేదు. వాళ్ళకు కూడా మనసులో ఈ శాసనసభ చూస్తామో చూడకుండానే రిటైర్ అయిపోతామనే బాధ వైసీపీ నుంచి గెలిచిన తొలిసారి గెలిచిన శాసనసభ్యులకు ఉందంటే మనం అంగీకరించాల్సిన నిజం. జగన్మోహన్ రెడ్డి గారు పులివెందులు వెళ్ళి ప్రజా దర్బారు పెట్టి అర్జీలు తీసుకుంటున్నాడు. ఆ అర్జీలు ప్రభుత్వానికి పంపట్లా, సంబంధిత మంత్రులకు పంపట్లా, ముఖ్యమంత్రి గారికి పంపట్లా. కనీసం అసెంబ్లీకి వచ్చి ఆ 11 మంది వాళ్ళ నియోజకవర్గం నుంచి ఎంచుకున్నందుకు ఆ సమస్యలను కనీసం ప్రస్తావించని దుస్థితిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజకీయాలు చేస్తే ఈ రాష్ట్రానికి ఏ రకంగా ప్రయోజనం కలుగుతుంది, ఈ రాష్ట్ర ప్రజలకు ఏం ఉపయోగమో నాకైతే అర్థం కాని పరిస్థితి. అలాగే గత ప్రభుత్వ హయాంలో జరిగినట్టు మీద డీసీసీబీల మీద ఎంక్వైరీ చేసాం. డీసీసీబీలు అన్నిటి మీద ఆప్కా సాఫ్ట్వేర్ కొనుగోలు మీద రాబోయే కాలంలో ఈ జిల్లాకు చెందిన అమర్నాథ్ రెడ్డి గారు చైర్మన్గా, మేము మెంబర్స్గా అన్ని జిల్లాలు పర్యటించి అక్రమార్కులు భరతం పడుతుంటాం, నో డౌట్ అబౌట్ it. అట్లాగే అక్షరకమలం ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో వెనక్కి తీసుకెళ్ళిన పరిస్థితి. అలాగే గత ప్రభుత్వం అత్యంత హేయమైన పరిస్థితుల్లో, అత్యంత అవమానకర పరిస్థితుల్లో తెలుగు భాషను కూడా నగుబాటుకు గురి చేసిన ప్రభుత్వం ఏదైనా ఉంటే వైసీపీ ప్రభుత్వమే. బూతులు తిట్టడం, పనికిమాలిన మంత్రి పదవులు ఇచ్చడం, అలా పరిపాలించి ఆఖరికి 11 సీట్లు పరిమితమైన వాళ్ళ అసెంబ్లీని కూడా అవమానిస్తున్నారని నేను భావిస్తున్నా. అసెంబ్లీకి రాకుండా ప్రతిపక్ష హోదా అడగటం చిన్నపిల్లల చేష్టగా ఉంది తప్ప రూల్ బుక్ని కైలండ్ స్నిగ్ధర్ అనేవాళ్ళు 1960sలో రాశారు పార్లమెంటరీ డెమోక్రసీ ఎలా పనిచేయాలని. ఆ బుక్ ఆధారంగానే 29 రాష్ట్రాలు ఇంక్లూడింగ్ జమ్మూ కాశ్మీర్తో సహా అన్ని అసెంబ్లీలు ఫాలో అయ్యే పరిస్థితి. వాటిని కూడా కాదని కనీసం జగన్మోహన్ గారు ఆ బుక్ చదువుకున్న శాసనసభ్యులన్నా ఆ కొత్తగా గెలిచిన ఎమ్మెల్యేలను నెక్స్ట్ శాసనసభ సమావేశాలు పంపకపోతే వాళ్ళందరూ అసెంబ్లీ చూడకుండా రిటైర్ అయిపోతున్న బాధలో ఉన్నారు. అలాగే అదే అసెంబ్లీకి రాకుండా ఈ ప్రజా సమస్యలు అర్జీలు తీసుకున్న జగన్మోహన్ రెడ్డి గారు తన సొంత నిధులతో ఏమన్నా ప్రజా సమస్యలు తీరుస్తాడా? సమాధానం చెప్పాల్సిన అవసరం ఉందని నేను భావిస్తున్నాను. అలాగే శాసనసభ్యులు అందరూ కూడా 11 మంది వాళ్ళు ఎన్నుకున్న వాళ్ళు నాలుగంటే నాలుగు పార్లమెంటు సభ్యులు లోక్సభకు గెలిస్తే లోక్సభకి ఏ హోదా ఉందని వెళ్తున్నారని నేను అడుగుతున్నా. లోక్సభలో హోదా లేదు, అయినా మీరు అటెండ్ అవుతారు, కౌన్సిల్కి అటెండ్ అవుతారు. ఆంధ్రప్రదేశ్ శాసనసభకు కానీ లోక్సభకు కానీ వేసిన ఓటర్లు సేమ్ ఓటర్లే మీకు మ్యాండేట్ ఇచ్చినప్పుడు లోక్సభలో ఒకలాగా శాసనసభలో ఒకలాగా ప్రవర్తించడం మీకు దిగజారుడు రాజకీయాలకు పరాకాష్ట కాదా అని అడుగుతున్నా. అలాగే రాబోయే కాలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సూపర్ 6 అమలు చేస్తున్నామంటే వాటిలో లోపాలు ఎత్తుతున్నారు. చంద్రబాబు నాయుడు గారిని రాజకీయంగా విమర్శించవచ్చు, రాజకీయ పార్టీ ప్రతిపక్ష పార్టీ గవర్నమెంట్ మంచి చేసిందని బడ్జెట్ బాగుందని ప్రశంసించే పరిస్థితులు ఈ రాష్ట్రంలో ఉన్నాయని ఎవరో భావించట్లా. కానీ చంద్రబాబు నాయుడు గారు ఆర్థిక లేమితో 3,75,000 కోట్లు 9,75,000 కోట్ల అప్పుల భారాన్ని పెంచిన సూపర్ 6 అమలు చేసి రోడ్లు 860 కోట్లు పెట్టి గుంటలు పూడ్చాము, ఇంకా గుంటలు 15% గుంటలు పూడ్చాల్సిన పరిస్థితి మా ప్రభుత్వం మీద ఉంది. అలాగే రాబోయే కాలంలో సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి కూడా ఎట్టి పరిస్థితుల్లో చేసి తీరుతాం. 59,000 కోట్లు అమరావతి పనులు ప్రారంభమైనవి, అలాగే పోలవరం పనులు కూడా ప్రారంభమైనవి. రాబోయే కాలంలో అభివృద్ధి వికేంద్రీకరించి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్లి సర్వనాశనం అయిపోయిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మళ్ళీ గాడిలో పెట్టే పరిస్థితి ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుంది. మోడీ గారి మద్దతు పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు కలిసి ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్న పరిస్థితి. కనీసం శాసనసభకు రాకుండా మళ్ళీ ఎన్నికలకు రాజీనామా చేయమని అడుగుతాడని మీడియాలో వార్తలు చూస్తున్న పరిస్థితి. మళ్ళీ నేను ముఖ్యమంత్రిగా పనిచేసి అదే అమరావతి శాసనసభలో 5 ఏళ్ళు సభానాయకుడిగా సభను నడిపి పులివెందుల నుంచి మిమ్మల్ని ఎన్నుకుంటే మీరు శాసనసభకు రాకుండా శాసనసభను అగౌరవపరుస్తా, శాసనసభను అవమానపరుస్తా, పైపెచ్చు మళ్ళీ ఎన్నికలకు వెళ్తా ఉంటారు. మీరు ఎన్నికలకు వెళ్ళే ముందు ఈ 11 స్థానాల్లో కొన్ని మేము గ్యారంటీ గెలుస్తాం, మీరు కొన్ని గెలవచ్చు. కానీ ఆ గెలిచిన స్థానాల్లో మళ్ళీ మీరు అసెంబ్లీకి రాము, ప్రతిపక్ష హోదా 11కు రాదు, మళ్ళీ మీరు ఎన్నికలకి వెళ్ళి 11 సీట్ల కన్నా ఎక్కువ గెలవలేరు, తక్కువే గెలుస్తారు. అయినా మళ్ళీ ప్రతిపక్ష హోదా రాదు, మీరు అసెంబ్లీకి రానప్పుడు ప్రజాధనం దుర్వినియోగం చేయించడానికి ఎన్నికలు కోరుకుంటున్నారా? మీరు సుస్పష్టంగా సమాధానం చెప్పాల్సిన అవసరం, రాష్ట్ర ప్రజలకైనా చెప్పాల్సిన అవసరం ఉంది. మీడియా సమావేశాలు పెట్టి మీడియా మిత్రులతో చాట్ చేస్తాం వల్ల ఈ రాష్ట్రానికి ఏ రకంగా ప్రయోజనాలు కలుగుతాయో మీడియా సోదరులు కూడా ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఉందని నేను మనస్ఫూర్తిగా భావిస్తున్నాను. ఆ మీడియా సమావేశాల్లో గంట 2 గంటలు మాట్లాడటం వల్ల ఈ రాష్ట్రానికి ఒరిగేదేం లేదు. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఒరిగేదేం లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది కూడా ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం, ఈ రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోసం పనిచేద్దామన్న ఆలోచన ఉంటే తక్షణం అసెంబ్లీకి రమ్మని, అసెంబ్లీకి రాకుండా పారిపోయి మీడియా సమావేశాల్లో మాట్లాడుకుంటే మీ సమస్య ఎలా పరిష్కారం అవుతుంది? మీడియా సంస్థలు ఏమన్నా సమస్యలను పరిష్కరిస్తాయా? మీడియా కూడా సమస్యలు ఎలుగెత్తి చాటుతుంది. అలాగే ప్రభుత్వానికి ప్రజలకి వారధిగా ఉంటుంది, లేదా పార్టీకి ప్రజలకి వారధిగా ఉంటుంది, పార్టీకి ప్రభుత్వానికి వారధిగా ఉంటుంది తప్ప విట్నెస్గా ఉంటారు తప్ప మీరు సమస్యల్ని పరిష్కరించలేరు కదా. మీరు సమస్యని మీరు మీడియా చేసే పనే నేను కూడా చేస్తాను జగన్మోహన్ రెడ్డి గారు అంటాం. ఈ రాష్ట్ర శాసనసభకి సభానాయకుడిగా 5 ఏళ్ళు పనిచేసి, ముఖ్యమంత్రిగా పనిచేసి ఈ రాష్ట్ర ప్రజల్ని, శాసనసభని, రాజ్యాంగాన్ని అవమానించడంలో ఏమాత్రం సందేహం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు తన వైఖరిని ఎప్పటికైనా మార్చుకుంటాడని, మార్చుకోవాలని ఆశిస్తున్నా. అలాగే రాబోయే కాలంలో ఎన్డీఏ ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తుందంటారు, ఏమాత్రం సందేహం లేదు. మీరు మానేస్తే లోక్సభకు కూడా మానేయాలి. ఆ ద్వంద్వనీతి, దానికి దేనికి భయపడి మీరు లోక్సభకి వెళ్తున్నారు? దేనికి రాజ్యసభలో ప్రతిపక్ష హోదా ఉందని వెళ్తున్నారా? ఆంధ్రప్రదేశ్ శాసనసభలో మీకు మైక్ ఎవరు అంటారు? మీరు అలా వస్తే ఒకరోజన్నా మీకు ప్రమాణ స్వీకారం చేస్తాకు వచ్చినప్పుడు అందరితో పాటు మీకు మైక్ ఇచ్చారా ఇవ్వలేదా? శాసనసభ్యుడిగా మీరు ప్రమాణ స్వీకారం చేశారా చేయలేదా? శాసనసభ సమావేశాల్లో ప్రమాణ స్వీకారం చేసింది జీతభత్యాలు పొందడానికి కానీ నేను సూటిగా వైసీపీ శాసనసభ్యులను అడుగుతున్నా. అలాగే అంతకుముందు గతంలో ఇక్కడ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు చాలా వ్యాఖ్యలు చేసే పరిస్థితి, మా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా పనిచేశాడు. ఆ రోజున చక్రం నేనే తిప్పుతున్నాను అనుకున్నాడు. వాడు మున్సిపల్ గెస్ట్ హౌస్ ఉన్నప్పుడు 5 సంవత్సరాలు విర్రవీగి వాళ్ళ ఒక హోటల్లో మురళీ ఫార్చ్యూన్ హోటల్ నుంచి రాజకీయాలు నడపాల్సిన దుస్థితికి పెద్దిరెడ్డి దిగజారాడు అనేది కాదనలేని నిజం. కుప్పంలో why not 175 అని కుప్పంలో కూడా గెలుస్తామని చెప్పి ప్రగల్భాలు పలికి, ఉత్తర కుమార్ ప్రగల్భాలు పలికి ఆఖరికి రాష్ట్రంలో 11 సీట్లకు పరిమితమైన పరిస్థితులు. అలాగే ఏ రాష్ట్ర ప్రజలైనా ఏ ప్రాంత ప్రజలైనా కుప్పం ప్రజలు 8 సార్లు చంద్రబాబు నాయుడు గారిని అధికారంలో తీసుకొచ్చి శాసనసభ్యుడిగా ఎన్నుకుని ఆయన్ని 8 సార్లు పోటీ చేసి 8 సార్లు గెలిపించిన కుప్పం ప్రజల దగ్గరికి వెళ్ళి కుప్పం ప్రజలకి ఇక్కడ మీరు చంద్రబాబు నాయుడు గారిని ఓడించి ఆ వైసీపీ అభ్యర్థిని గెలిపిస్తే మేము మంత్రిని చేస్తామని అంటే కుప్పం ప్రజలు ఏమైనా అమాయకులు అని అడుగుతున్నాం. ముఖ్యమంత్రిని కాదని మంత్రిని ఎవడన్నా గెలిపిస్తాడా? ఇంగిత జ్ఞానం ఉండాల్సిన అవసరం ఉందని నేను భావిస్తూ గత ప్రభుత్వంలో జరిగినంత అత్యంత తక్కువ అభివృద్ధి కానీ, అత్యంత ఎక్కువ అవినీతి కానీ, అలాగే గత ప్రభుత్వ హయాంలో రోడ్లు విధ్వంసం చేసిన తీరు కానీ, తెలుగు భాషను నగుబాటు చేసిన విధానం కానీ, అన్నీ ఏది చూసినా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అతలాకుతలం చేసి తుఫాన్ ప్రభావం కానీ, ఏదన్నా హరికేన్ లాంటి దాని ప్రభావం 2 రోజులు 3 రోజులు 4 రోజులు ఉంటుంది. కానీ వైసీపీ చేసిన ధ్వంసం కనీసం 5 ఏళ్ళు పట్టే పరిస్థితి ఉంది. రాష్ట్రంలో ప్రజలు ఇది గమనించారు. జగన్మోహన్ రెడ్డి గారు మీ వైఖరిని ఇప్పటికైనా మార్చుకుని మీరు తక్షణం శాసనసభకు రావాల్సిందిగా మిమ్మల్ని కోరుతూ, మీరున్న రాష్ట్ర ప్రయోజనాల కోసం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల కోసమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుందని మీరు భావిస్తే, మీ చెల్లి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా రాష్ట్రంలో తిరుగుతుంది ప్రజా సమస్యల పరిష్కారం కోసం. మీ తల్లిని మీరు ఆ రోజున గౌరవ అధ్యక్షురాలుగా వాడుకుని వైజాగ్లో ఓడిపోయినా ఆవిడ పనిచేస్తే మీ తల్లిని మీరు అవమానించిన తీరు కానీ, ఆవిడతో 2 లక్షల మంది ముందు ప్లేనరీ సమావేశాల్లో రాజీనామా చేపిస్తాం భారతదేశ రాజకీయాల్లో నువ్వు ఒక్కడవే చేయగలిగావు, కన్న తల్లికి నచ్చని కొడుకు ప్రజలకు నచ్చుతాడా అనేది సందేహించాల్సిన అంశమే. రాబోయే కాలంలో రాష్ట్ర ప్రయోజనాల విషయం, రాష్ట్ర ప్రయోజనాల కోసమైనా అసెంబ్లీకి రావాలని మీ ద్వారా కోరుతున్నాను. Thank you.